దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. లూకా సువార్త రెండో అధ్యాయము పదకొండో వచనం. యేసు క్రీస్తు జననవిధమెట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
Audio Jungle.
క్రీస్తు జననము రక్షకుడుగా మన కొరకు జన్మించిన క్రీస్తును జ్ఞాపకము చేసుకొనుచున్నాము. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. యేసు అనగా రక్షకుడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును.
Audio Jungle.
సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుటలో మనము నిమగ్నమై ఉన్నాము. కారణము, సువార్త వలననే ప్రజలు రక్షణ పొందుచున్నారు. సువార్త సారాంశం ఏమిటంటే, క్రీస్తు మరణము, రెండు క్రీస్తు సమాధి, మూడు క్రీస్తు సజీవునుగా లేచుట. ఈ మూడు సంఘటనలు, ఒకటి మారు మనస్సు, రెండు నీటి బాప్టిజమము, మూడు పరిశుద్ధాత్మ వరమునకు సాదృశ్యముగా ఉన్నవి. ఆనాడు పశువుల పాకలో జన్మించిన క్రీస్తు నేడు మన హృదయమందు జన్మించునుగాక. ఆమేన్. ప్రియులారా, మన Moses Prayer Tower and Ministries భాగస్వాములందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామమున నేడు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుచున్నాము.